ఇల్లు లేని పేదలందరికీ ఇళ్లను నిర్మించి ఇవ్వాలన్న సంకల్పంతో నాటి టీడీపీ ప్రభుత్వం నంద్యాల పట్టణ శివారులో టిడ్కో గృహాలను నిర్మించి వేల కోట్ల రూపాయలను వెచ్చించడం జరిగింది. వీటిని లబ్ధిదారులకు కేటాయించగా అందులో నివాస యోగ్యంగా లేకపోవడంతో నేడు దాదాపుగా మూడు వందల మంది టిడ్కో గృహాలలో ఎటువంటి మౌలిక సదుపాయాలు లేనప్పటికీ దుర్భరంగా జీవనాన్ని సాగిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారులు తమ వైపు కళ్ళు తెరచి చూడాలని, మౌలిక సదుపాయాలను కల్పించాలని లబ్ధిదారుల పక్షాన నంద్యాల జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, గన్ని కరీం, సిపిఎం నాయకుడు లక్ష్మణ్ కోరుతున్నారు. ఉగాది నాటికి టిడ్కో గృహాలను లబ్ధిదారులందరికీ అన్ని సదుపాయాలను కల్పించి పంపిణీ చేస్తామన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చెబుతున్న నేపథ్యంలో ఎక్కడా సదుపాయాల కల్పనకు అడుగులు వేసిన దాఖలాలు లేవు. నంద్యాల టిడ్కో గృహ సముదాయాలు అడవిని తలపిస్తున్నాయి. కనీసం సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నామని స్థానికులు వాపోతున్నారు. మున్సిపాలిటీ వారు చెత్త సేకరణ, నీటి సరఫరా, దోమల బెడదతో జ్వరాల బారిన పడుతున్నా కనీసం ఫాగింగ్ లేదని, ఇటువైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదని నివాసులు చెబుతున్నారు. ఈ టిడ్కో గృహాలలో నివాస యోగ్యంగా లేవని వెంటనే ప్రభుత్వం పేదలకు అన్ని మౌలిక సదుపాయాలను కల్పించాలని కోరుతున్నారు. పేదలకు అన్యాయం జరిగితే ఉద్యమిస్తామని నాయకులు హెచ్చరించారు. నాటి వైసీపీ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారని, వాటిని రద్దు చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. అలాగే నూనెపల్లె బొగ్గులైన్ రహదారి వెడల్పులో భాగంగా నిర్వాసితులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలకు సంబంధించి డెబ్బై ఇళ్ల నిర్మాణం చేపడుతున్న తరుణంలో నిధులు రాక మధ్యలో అర్ధాంతరంగా నిలిచిపోయాయని అన్నారు. పేద ప్రజల పక్షాన నిలబడతామని, వారికి న్యాయం జరిగేంత వరకు ఉద్యమిస్తామని వారు పేర్కొన్నారు.
చెత్త తీసుకుపోవడం లేదు. చెట్లు అన్ని పాములు అలా అన్ని తిరుగుతున్నాయి. కప్పలు, పాములు, తేళ్ళు అన్నీ ఉంటాయి. పాములు ఎక్కువ ఉన్నాయి. పిల్లలు బయట ఆడుకోవాలంటే కష్టం. పిల్లలకు స్కూల్ లేదు. పిండి బడన్నా పెట్టాలా, స్టోర్ లేదు. తాగడానికి ఇవి మంచినీళ్ళే అంటున్నారు కానీ ఆ ఈ ట్యాంకులు కడగక తాగడం లేదు. ఫిల్టర్ నీళ్ళు లేవు తాగడానికి. కొంతమంది అక్కడ పోయి తెచ్చుకుంటున్నారు. దోమలు చాలా ఉన్నాయి సార్, విపరీతంగా దోమలు. ఆ దోమల బారిన పడి దోమలు కరిచి జ్వరాలు కూడా వస్తున్నాయి. చాలా మంది జ్వరాలు, జలుబులు, దగ్గులు అన్ని ఈ నీళ్లు వల్ల కొంచెము, దోమల వల్ల కొంచెము అట్లా ఉన్నారు. మున్సిపాలిటీ వాళ్ళు రావడం లేదు, అస్సలు రావడం పోవడం కానీ ఇట్లా స్టోరు తెచ్చేయడం కానీ మేము ఎక్కడ పోయి తెచ్చుకుంటున్నాం. మా ఏరియా ఏదైతే అక్కడ పోయి తెచ్చుకుంటున్నాం ప్రస్తుతానికి. పిండి బడి లాంటిది కానీ చిన్నపిల్లలకు బడి కానీ ఏమీ లేదు. దోమలు, చెత్త, పాములు ఇవల్ల ఎక్కువ.
పోలీస్ పికెట్ చెత్తను తొలగించేది, తర్వాత ఇక్కడ మున్సిపల్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ దీని మీద వాళ్ళు ఫోకస్ చేయాలి. ఇది అసలు ఏ స్టేషన్కి వస్తుంది కూడా అర్థం కాదు. ముఖ్యంగా పోలీస్ స్టేషన్ తాలూకానా లేకుంటే త్రీ టౌనా టూ టౌనా వన్ టౌనా అనేది కూడా అది కూడా తెలియడం లేదు. అసలు ఏదైనా కంప్లైంట్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలనేది కూడా తెలియడం లేదు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే నైట్ టైము ఏం జరుగుతున్నది కూడా తెలియడం లేదు. నైట్ టైం ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏంటి అనేది ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే మనం గుర్తుపట్టలేం, మాట్లాడలేం. ఒకవేళ అడిగినా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు, ఎవరండి ఏంటని మనం.
సార్ ఇక్కడ అయితే మున్సిపాలిటీ వాళ్ళు చెత్త క్లీన్ చేయడం అయితే ప్రస్తుతానికి అయితే ఎవరు రావడం లేదు, చెత్త అనేది సాఫ్ చేయడం లేదు. ఆ తర్వాత ఇక్కడ నైట్ సెక్యూరిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పెట్రోలియం తిరగడం లేదు సరిగ్గా. ఆ, రాత్రి అయితే బైకులు ఇప్పుడు టౌన్లో చాలా జరుగుతున్నాయి, అంత సిటీలోనే జరుగుతున్నాయి. ఇప్పుడు సీసీ ఫుటేజ్ సెక్యూరిటీ లేదు. ఆ, ఇక్కడ నైట్ పూట అసలు సెక్యూరిటీ అనే వాళ్ళు లేకపోవడం వల్ల మాకు భయం అవుతుంది. అందులో ఇదంతా చుట్టుపక్కల ఆ, జంగల్ మాదిరి ఉంది కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్ ఇక్కడ సెక్యూరిటీ కావాలి. తర్వాత ఆ, ఇది ఒక నీట్నెస్ మెయింటెనెన్స్ ఇది చేయాలని మా రిక్వెస్ట్.
ఈరోజు నంద్యాల పట్టణంలోని ఎస్ఆర్బిసి కాలనీలో మరి కన్స్ట్రక్షన్ చేసి టిడ్కో ఇల్లు అనేది ప్రజలకు గత ప్రభుత్వంలో ఆనాటి ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపుగా రెండు వేల గృహాలను అప్పటికప్పుడు అన్ని క్లీన్ చేపించి మరి ఆ రోజు ప్రజలందరికీ కూడా అందజేయడం జరిగింది. మరి వాటిలో భాగంగా దాదాపు రెండు మూడు వందల కుటుంబాలు పైన ఈరోజు ఇక్కడ కాపురం ఉంటున్నారు టిడ్కో ఇళ్లలో. అయితే వారికి ఎటువంటి మేము ఆ రోజు అయితే ఏదైతే ఆ సౌకర్యాలు ఏర్పాటు చేసామో వాటిని కూడా ఈరోజు పట్టించుకోకుండా ఈ రెండేళ్ల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటి కూడా కార్యక్రమాన్ని చేయకపోవడం చాలా దారుణమైన విషయం. వాళ్ళకి రెండు రోజులకు ఒకసారి మంచినీళ్ళు రావడం, ఇక్కడ ఇవి మన లైటింగ్ వ్యవస్థ కానీ లేకపోవడము చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. స్టోర్ కావాలంటే మళ్ళీ నందమూరి వరకు టౌన్కు పోవాలని ఉండే పరిస్థితి ఉంది. అంతేకాకుండా కూతవేటు దూరంలో మున్సిపాలిటీకి దగ్గరలో ఉన్నది, కానీ ఇక్కడ ఫాగింగ్ కానీ దోమల విషయంలో కానీ ఏ విషయాల్ని కూడా పట్టించుకునే పరిస్థితి. దయచేసి చూస్తే ఒకసారి అర్థమవుతుంది, ఇది ఒక అడవిని తలపించే విధంగా ఉంది. మరి ఇంత పట్టణంలో ఇంత దగ్గర ఉండి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి మనం ఇంతమందికి ప్రజలకు ఈరోజు ఇన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళకి ఇల్లు ఇస్తే కూడా ఈరోజు వాళ్ళకు ఏ సౌకర్యాలు కూడా కల్పించలేని పరిస్థితుల్లో ఈ రోజు ఉన్న ప్రస్తుత ప్రభుత్వం ఉండడం చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా ఇచ్చిన పట్టాలకు కూడా మరి ఈరోజు రద్దుపరిచే పరిస్థితి కనపడతా ఉందని చెప్పి తెలిసి చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా ఇంతమంది కుటుంబాలకు ఇన్ని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఒక పద్ధతి ప్లానింగ్ లేకుండా మరి ఆ రోజు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో గౌరవ చంద్రబాబు ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ఆలోచన లేకుండా అది ప్రజలకు ఉపయోగపడే విధంగా కాకుండా ఆ రోజు వాళ్ళ కక్కుర్తి కమిషన్లకు మరి వాటిని ముఖ్యంగా ముందు దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసి అవి ఎవరికి ఉపయోగపడకుండా అన్నీ కూడా మిస్గా మరి అన్ని వేల కోట్లు మేము ఖర్చు పెట్టినామని చెప్పి ఎందుకు ఖర్చు పెట్టినారో తెలియకుండా అవసరాలకు ఉపయోగపడతాయనేది కూడా లేకుండా మరి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఏదేమైనా మళ్ళీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించుకొని వాళ్ళందరికీ కూడా ఉన్న ఇళ్ళన్నీ కూడా మ్యాక్సిమం రిపేర్ చేయించి టాయిలెట్లో అవన్నీ క్లీన్ చేయించి వాళ్ళకు మరి సీట్లు బిగించేసి లైటింగ్ కనెక్షన్లు ఇప్పించి అన్ని కూడా చేసి దాదాపు ఒక రెండు మూడు వందల కుటుంబాలు ఈ రోజు ప్రస్తుతం ఇక్కడ ఉంటున్నారు. మరి వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది, అలాగే మున్సిపాలిటీ మీద కూడా ఉంది. మున్సిపాలిటీ దాని మీద శ్రద్ధ వహించి ఈ కార్యక్రమాలు తప్పకుండా చేపట్టాలి. కనీసం వీళ్ళకు మున్సిపాలిటీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందడం లేదు. అంటే లైటింగ్ ఒకటి కొన్ని కొన్ని చోట్ల మెయిన్ మెయిన్ సెంటర్లో వేసినారు. అలాగే వీళ్ళకి మున్సిపాలిటీ నుంచి గ్యార్బేజ్ కలెక్షన్ కానీ అసలు కనీసం ఈ రెండేళ్లలో ఒక్కరోజు కూడా ఈ రోజుకు ఫాగింగ్ కొట్టలేని పరిస్థితి. కనీసం ఉన్న వాళ్ళకైనా మనం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని మరి కోరుతున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఫేజ్ వన్ కింద దాదాపుగా మూడు వేల ఆరు వందల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలకు కూడా మరి ఆ రోజుకేమో ప్రస్తుతానికి అప్పుడు రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని ఏర్పాట్లు చేస్తాము, అంతకంటే మెరుగైన పాలన అందిస్తామని ఆ రోజు చెప్పినారు. కానీ ఎక్కడ కూడా ముందుకు పోని పరిస్థితి. ఈ రోజు ఆ పట్టాలు కూడా ఏదో బయట మరి అధికారుల మాట ఆ నోట వింటున్న మాటలు బట్టి చూస్తే అవి కూడా రద్దు చేయాలనే ఆలోచన కూడా చేస్తున్నారని చెప్తున్నారు. ప్రజలందరినీ కలిసి ఉద్యమిస్తాం తప్పకుండా. పేద ప్రజలకు ఎవరికైతే నిజంగా అవసరాలు ఉండి ఇచ్చినామో ఆ తప్పకుండా వాళ్ళకు అందరికీ ఇల్లు స్కీమ్ కింద ఇల్లు కట్టించాలి. రెండేళ్లలో కనీసం రెండు ఇల్లు కూడా పట్టలేని పరిస్థితి ఈ దుస్థితిలో ఉంది ఈరోజు ప్రభుత్వం. నూనెపల్లిలో బొగ్గులైన్కి సంబంధించి దాదాపుగా ఆ రోజు ఆనాటి ప్రభుత్వంలో నాలుగు వందల నాలుగు వందల ఎనభై నాలుగు మందికి ఆ రోజు పట్టాలు ఇచ్చి, అంతేకాకుండా ఒక లేఅవుట్ ని లేఅవుట్ ను ప్రత్యేకంగా శ్రద్ధ వహించి లేఅవుట్ ను ఏర్పాటు చేసి వారికి లైట్లు అన్ని కరెంటు సౌకర్యాలతో సహా ఏర్పాటు చేసి రోడ్లు వేసి రోడ్లు ఫామ్ చేసి చేయడం జరిగింది. అరవై డెబ్బై ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకుని ఎటువంటి లోన్ రాకపోవడం వల్ల మిడిల్లో ఆగిపోయిన పరిస్థితి. ఈ రోజు వాళ్ళు మధ్యలో ఆగిపోయి ఈ రోజు ఇబ్బందులు పడే పరిస్థితి. మళ్ళీ ఈ రోజు మనం రోడ్డు వైడనింగ్ లో భాగంగా అభివృద్ధి చేయాలని మంచి మంచి ఆలోచన చేశారు, జరుగుతున్నది చాలా సంతోషం. కానీ ఇన్ the same time వాళ్ళకి ఆ రోజు రెండు సెంట్లు ఇస్తామని చెప్పినారు. ఆ రెండు సెంట్లు ఇచ్చే ఏర్పాటును జరగాలి. అక్కడే మనం వన్ సెంట్ ఇచ్చిన్నాం, మరి మిగతావన్నీ మనం ఏర్పాటు చేయగలుగుతామా లేదా? ప్రజలకు సరైన సౌకర్యాలు, మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, ఎక్కడ ఏ పేదవాడికి అన్యాయం జరిగినా, ఏ పేదవాడికి ఒక పట్టా అందకపోయినా, ఒక పట్టా క్యాన్సిల్ అయినా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాలలో శిల్పా రవిచంద్ర కిషోర్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా మేము ధర్నా చేస్తాం.
రెండు వేల పదిహేడులో మొదలుపెట్టి అరకొరగా వదిలిపెడితే, అరకొర వసతులతో వదిలిపెడితే గత శాసనసభ్యులు గౌరవనీయులైన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు టిడ్కోలో ఉండే ఆరు వేల ఏడు వందల ఇండ్లను నిర్మాణాలను పూర్తి చేసి దాదాపుగా రెండు వేల మందికి ఇళ్ల తాళాలతో సహా అప్పగించడం జరిగింది. అప్పట్లో ఫేజ్ వన్లో మూడు వేల ఆరు వందల ఇండ్లు, మూడు వేల ఆరు వందల మందికి ఇళ్ల స్థలాలు కూడా అప్పగించడం జరిగింది శిల్పారవణ ఆధ్వర్యంలో. అలాగే బొగ్గు లైన్లో కూడా అప్పట్లో నాలుగు వేల ఐదు నాలుగు వందల మందికి ఇళ్ల స్థలాలు కూడా అప్పగి అప్పగించడం జరిగింది. అక్కడ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, విద్యుత్ సరఫరా కానీ ఇవల్ల అన్ని వసతులతో వాళ్ళకి అప్పగించడం జరిగింది. కేవలం మూడేళ్ల వ్యవధి కాలంలోనే, రెండేళ్లు కరోనా పోతే మిగతా మూడేళ్ల కాలంలో ఒక ఎమ్మెల్యేగా, కేవలం ఒక ఎమ్మెల్యేగా, ఒక శాసనసభ్యుడిగా మాత్రమే అంత పనులు చేయగలిగిన చేయగలిగినప్పుడు ఈయన ఎప్పుడు గెలిచినా, ఎప్పుడు ప్రభుత్వం వచ్చినా మినిస్టర్గా ఉండే న్యాయశాఖ మంత్రి గారు ఇప్పుడు రెండేళ్ళు అయినా కానీ దాదాపుగా ఈ ప్రాంతాన్ని సందర్శించలేకపోవడం నిజంగా చాలా బాధ కలుగుతుంది మాకు. చూడండి ఎట్లా ఉన్నాయి, ఇదంతా కీకారణ్యం మాదిరి, ఆ కాకులు దూరాని కారడివి, చీమల దూరాని చిట్టడివి మాదిరి తయారైంది. వీళ్ళకు రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయంట. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదంట. తర్వాత వచ్చేసేసి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. ఇలాంటి వ్యవస్థన మనము కోరుకునేది అని చెప్పి ప్రజలకు మేము ముక్కుసూటిగా అడుగుతున్నాము. బొగ్గులైన విషయంలో అప్పట్లో మన జూనియర్ నాయకులు గారు ధర్నాలు చేయడం జరిగింది కూడా మనం అంతా చూసాము. ఆ రోజులకు వాళ్ళ అన్యాయం జరుగుతుంది, వాళ్లకు అన్ని సదుపాయాలతో కలిగిన స్థలాలు కానీ ఇండ్లు కానీ కావాలని ఆ రోజు జూనియర్ నాయకులు కూడా చాలా మంది ఆ రోజు ధర్నాలు చేసి జైలుకు పోవడం కూడా చూసినాం మనం. మరి ఈ అప్పుడు చేసినప్పుడు ధర్నాలు చేసిన వాళ్ళు ఈ రోజు వాళ్ళ గురించి ఏమైనా పట్టించుకున్న పాపాన ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నాం. ఇక అప్పట్లో స్వచ్ఛందంగా ప్రభుత్వానికి సాయం చేస్తాం, మా ఇళ్లను మేము ఖాళీ చేస్తామని చెప్పి స్వచ్ఛందంగా ఖాళీ చేసిన వాళ్లకు ప్రస్తుత ఎంఆర్ఓ గారు ఇప్పుడు వారికి స్థలాలను కానీ ఇళ్లను కానీ కేటాయించాము, ఇప్పుడుండే వాళ్ళకే కేటాయిస్తామని చెప్పడము ఎంతవరకు వారి ఎంతవరకు వారికి నిజం న్యాయం చేసినట్లు, ఎంతవరకు వాళ్ళకి సహాయం చేసినట్లు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ముక్కుసూటిగా కోరుతున్నాము.
గతంలో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండేళ్ళు కరోనా వస్తే క్వారంటైన్ లెక్క కూడా ఒక మంచి సదుపాయం ఇక్కడ చేయడం జరిగినది. అదేవిధంగా దాదాపు రెండు వేల మందికి తాళాలతో సహా అప్పటి ఎమ్మెల్యే గౌరవనీయులైన శిల్పా రవిచంద్ర గారు గారు దాదాపు ఎంతోమంది అర్హులకు పేదవారికి టిడ్కో ఇల్లులు ఇవ్వడం జరిగినది. కానీ ప్రస్తుత ప్రభుత్వము ఈ టిడ్కో ఇల్లును మర్చిపోయింది, ఎందుకు అర్థం కావట్లేదు. చూస్తే చాలామంది కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తారు, దీన్ని కట్టించేది మేమే, మా బాబు గారు కట్టించాలని చెప్తారు. కానీ ఎందుకు ఇవ్వడం లేదు? అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది, అసలు దీన్ని ఊసనే చేయట్లేదు. నిందల్లో ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు గుర్తుకు రావట్లేదా? అందరికీ అదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తాం, రేపు చేస్తాం, రెండు వేల నలభై ఏడు మా బాబు గారు విజనరీ అని చెప్తారు. రెండేళ్ళు అయిపోయి ఇప్పటి వరకు ఎందుకు ఈ టిడ్కో ఇళ్ళ గురించి ఆలోచించట్లేదని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. కావున ఒకటే తెలియజేస్తున్నాము, అతి త్వరలో, ఎంత త్వరగా అంత త్వరగా పేదవాళ్ళ గురించి ఆలోచించి అర్హులైన ప్రతి ఒక్కరికి టిడ్కో ఇల్లులు పంపిణీ చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము. అదేవిధంగా బొమ్మసత్వం దగ్గర ఏదైతే రోడ్ వైడింగ్లో స్థలాలకు ఇల్లులు కోల్పోయినారో వారి అందరికీ కూడా న్యాయం చేయాలా. వాళ్ళకి టిడ్కో టిడ్కో హౌసెస్ అన్నా లేకపోతే ఏదైతే ఇంటి పట్టాలు ఉన్నాయో స్థలాలు ఉన్నాయో అవి కూడా ఇవ్వాలని మిమ్మల్ని తెలియజేస్తున్నాము.
కూటమి ప్రభుత్వ హయాంలో అభివృద్ధి అనేటువంటిది మంత్రంగా చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కనపడడం లేదు. ముఖ్యంగా మా ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించినాము, ప్రజలందరికీ పంచివేస్తామని చెప్పేసి ఉగాది నాటికే సిద్ధం చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రగల్భాలు పలుకుతున్నారు. గత రెండు సంవత్సరాల కాలంలో టిడ్కో ఇండ్లలో కనీస మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా అన్ని చోట్ల కూడా మేము వినతి పత్రాలు, ధర్నాలు కూడా చేశాం. అయితే ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఏ ఒక్క పనిని కూడా, రూపాయి పనిని కూడా చేయలేదు. మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి మాటలు మాత్రం చెప్తున్నారు.